అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. మేము దీపావళి ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో చూపిస్తున్నా. మీరందరూ బాగా జరుపుకున్నారని ఆశిస్తున్నాను. Welcome to Vijaya Videos. పొద్దున్నే లేచి ఇలా ఇంటి ముంగటైతే రంగులతోటి అందమైన దీపావళి ముగ్గేసుకున్న. పొద్దున్నే ఉదయం పూజ అయితే చేసుకున్నా. ఉదయం పూజ చేసుకున్నాక ఇంటి ముంగటికి ఇలా గోమాత అయితే వచ్చింది. ఈ దీపావళి పండుగ ఇలా గోమాత ఇంటికి రావడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఆ గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారు. ఆ లక్ష్మీదేవి స్వరూపంగా కూడా గోమాతను పూజించాను. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అరటి పండ్లు పెట్టిన గోమాత బాగా తింది. తర్వాత ఇలా పసుపు కుంకుమతోటి అలంకరించిన ఆ గోవు కింద ఇలా మూడు సార్లు దాటితే చాలా మంచిదని ఆమె చెప్పింది. ఆమె చెప్పిన ప్రకారం ఇలా నేను ఇలా దాటుతుంటే మా పాప స్నానం చేసి అప్పుడే రెడీగా ఉన్నది. తను కూడా దాటమ్మ మంచిదంటే తను కూడా దాటింది. గోవు పండగ పూట రావడం చాలా శుభము. అలాగే ఆ గోవు వచ్చినాక ఇంట్లో పేడగానే మూత్రంగానే వేస్తే ఇంకా చాలా మంచిది అంటారు. ఆవు పేడలో లక్ష్మీదేవి ఉంటుంది. ఆ లక్ష్మీదేవికి గోమయం అంటే చాలా ఇష్టము. పండగ పూట గోమయంతో ఇల్లు వాకిలంతా అల్లుకోవడం కూడా చాలా మంచిది. ఇలా మూడు సార్లు పాప దాటినాక ఆమె తోకతోటి కూడా ఇలా తీసింది, చాలా శుభమని చెప్పింది. అలాగే మాకు తోచిన ధనము ధాన్యం అయితే ఆమెకి ఇచ్చినము. గోవు కొంచెం ఆకలితో ఉన్నట్టుంది, ఏవి పెట్టినా తినటానికి బాగా ముందుకు వస్తుంది. మా పాప పెడతానంది, మళ్ళీ తను ముందు ముందుకు వస్తుంటే భయపడి తనైతే పెట్టలేదు. తర్వాత కూడా నేనే పెట్టినా తినింది. గోవు బయటికి వెళ్ళేటప్పుడు కూడా రెండు నిమిషాలు నిలబడింది. చాలా శుభంగా అనిపించింది పండుగ పూట ఆ గోవు రావడము. ఏదో ఒక విధంగా మన గోవుల్ని పూజించడం చాలా మంచిది. తర్వాత పాప ఇలా రెడీ అయ్యి బయటకు వెళ్ళింది. నేను పూలు అయితే కుచ్చుతున్నాను మామిడాకుల తోరణాలు గేటుకి గుమ్మాలకి కట్టడానికి. ఇవి కట్టడానికి కూడా కొంచెం టైమే పట్టింది. ఇవన్నీ కుట్టేసినాక ఇలా గేటుకి గుమ్మాలకి బంతిపూల మాల అయితే కట్టేసినాను. మాలకు మధ్యలోనే మామిడాకులు ఈ విధంగా పెట్టేసి అన్నిటికీ కట్టిన. తులసి మాతకు కూడా ఈ విధంగా కుండీకి అయితే చుట్టినాను. రెండు గుమ్మాలు ఉండే కట్టి రెండుకి ఇలా బంతిపూల మాల కట్టేసి ఈవినింగ్ అయితే అంతలక డెకరేషన్ అయితే చేసినాను. మళ్ళీ నైట్ అయితే పూజ చేసేటప్పుడు లేట్ అవుతుందని ఈవినింగ్ నుండి ఇలా అంతా ముందు ఇల్లంతా అలంకరించిన. గుమ్మాల దగ్గర, తులసి కోట దగ్గర, ఇంటి లోపల సైడ్ మూల అంతలకి ఈ విధంగా ముందే డెకరేషన్ చేసి పెట్టుకుంటే పూజ చేసేటప్పుడు హడావిడి లేకుండా దీపాలు ప్రశాంతంగా వెలిగించవచ్చని ఇలా ముందుగా అయితే డెకరేషన్ అంతా చేసినాను. దీనికి నాకు వన్ అవర్ టైం అయితే పట్టింది. చాలా సింపుల్ గా అన్ని అందంగా వచ్చినాయి. నా దగ్గర ఉన్న పూలు ఆకులతోటి సింపుల్ గా అందంగా చేసిన ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చీకటి పడ్డాక ఏడు గంటలకైతే నేను లక్ష్మీ పూజ అయితే చేసుకున్నా. చాలా ప్రశాంతంగా అమ్మవారి పూజ అయితే చేసుకున్నా. చాలా సంతోషంగా అనిపించింది. నా దగ్గర ఉన్న వస్తువులన్నీ అమ్మవారి దగ్గర పెట్టుకొని ఆ రూపాయి కాయిన్ తోటి లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నా. ఈరోజు పూజలు ఖచ్చితంగా పెట్టుకోవాల్సింది ఉప్పు, బెల్లము, అలాగే ధాన్యము, పప్పు ఇవైతే పెట్టుకుంటే మనకు తిండికి ఎటువంటి లోటు లేకుండా అమ్మ చూసుకుంటది. అలాగే ధనము కూడా పెట్టుకోవాలి. మన అవసరాలకు ఖచ్చితంగా డబ్బులు ముఖ్యం కాబట్టి ఇవైతే పెట్టి పూజ చేసుకున్నాను. నేను పూజ చేస్తుంటేనే మా పాప కొన్ని దీపాలు అయితే పెట్టేసి బాణాసంచ కాల్చుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. నేను తులసి కోట దగ్గర కూడా ఇంకొన్ని దీపాలు పెట్టి ఆ తులసి మాతకైతే నమస్కారం చేసుకున్నా. అలాగే ఇంటి లోపల అంతలెక్క కూడా మా పాప దీపాలు పెట్టింది. అవి కొండెక్కుతుంటే మధ్య మధ్యలో వాటిని అయితే చూసుకుంటూ దీపాలు కొండెక్కకుండా వెలిగిస్తూ ఉన్నాను. మా పాప టపాసులు కాల్చడంలో కాకర పూలు కాల్చుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. పిల్లలకి ఈ దీపావళి పండుగ అంటే చాలా సంతోషం. ఆ కాకర పూలు కాల్చుకుంటూ ఎంజాయ్ చేస్తూ బాగా ఉంటారు. ఎంత జాగ్రత్తగా జరుపుకుంటే ఈ పండుగ అంత ఆనందాన్ని ఇస్తుంది. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా చాలా బాధనైతే ఇస్తుంది. పిల్లల కాడ ఖచ్చితంగా పెద్దవాళ్ళుండే ఈ టపాసులు అవి కాల్చుకోవడంలో జాగ్రత్తగా ఉండాలి. మా పాప చూడండి బ్యాక్ సైడ్ కూడా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. నేనైతే ఈ విధంగా ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నా. దీపావళి పండుగ రోజు ఖచ్చితంగా గాలి కాస్త ఎక్కువగా ఉంటుంది, దీపాలు కొండెక్కుతుంటది, మన ఓపికను పరీక్షిస్తూ ఉంటాయి కూడా. ఇల్లంతా ఆ దీపపు కాంతుల వెలుగులతోటి చాలా బాగుంది. దీపావళి పండగ అంటేనే దీపాల వరస. అందుకే నేను అంతలక ఎక్కువగా దీపాలు పెట్టుకున్నాను. దీపంలోనే ఆ దీపలక్ష్మి ఉంటుంది. దీపావళి పండుగకి ఇలా దీపాలు పెట్టుకోవడం ఎంత ముఖ్యమో ఈ బాణాసంచ కాల్చడం కూడా అంతే ముఖ్యము. ఈ దీపావళికి అందాన్ని ఇచ్చేదంతా ఈ బాణాసంచ కాకర పువ్వులు వెలుగుల్లోనే. మా పిల్లలైతే ఇలా కాలుస్తున్నారు చూడండి, ఎంత కలర్ఫుల్ గా అందంగా ఉంది. ఇది వచ్చి పికాకు చిచ్చుబుడ్డి అంటుంది. పికాక్ లాగా ఇలా సైడ్స్ వస్తాయి, అదే విధంగా కలర్ కూడా వస్తాయి. చాలా బాగా అనిపించింది. ఈ టైప్ ఆఫ్ ఇదైతే ఇదే ఫస్ట్ టైం తెచ్చుకున్నాం. మెరుస్తూ అందంగా ఉంది. టపాసులు తక్కువగా తెచ్చుకున్నాం, పేల్చేవి ఇలా లైటింగ్ ఉండేవి ఎక్కువగా తెచ్చుకున్నాం. కాకర పూలు భూచక్రాలు అవి అయితే బాగా కాల్చింది. చిచ్చుబుడ్డి కాల్చేటప్పుడు మా పాప కాస్త భయపడుతూ ఉంది, అది ఎక్కడ పేలుద్దో అని. ఇలా దగ్గరుండి కాల్చినాం. పిల్లలకి ఎప్పుడైనా పెద్దవాళ్ళ దగ్గరుండి కాలిస్తేనే బాగుంటది. అవి ఒక్కొక్కసారి పేలే అవకాశం ఉంటది. మేము ఈ విధంగా దీపావళి పండుగ అయితే జరుపుకున్నాం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching for.